ఫౌండేషన్కి విచ్చేసిన శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారు నాకు చిరకాల పరిచితులు. ఆయన 2000 నుంచి ఈయన, పట్టాభి గారు అందరూ బాగా పరిచయస్తులైన మనుషులు. ఆయన ఇవాళ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ధన్యవాదాలు. ఆయన మాకు గురువు గారితో సమానం. అన్ని దూరం నుంచి అన్ని గైడెన్స్ ఇస్తుంటారు, మనుషులు పంపిస్తుంటారు. ఈ విధంగా ఆయనకి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు మన ఈ సందర్భంలో మీకు కొంచెం ఫ్రీ హెల్త్ స్క్రీనింగ్ ఏర్పాటు చేసాము. లివర్ స్క్రీనింగ్ అంటే ఫైబ్రో స్కాన్ అని పెట్టాము. అలాగే లంగ్స్కి లంగ్ ఫంక్షన్ టెస్ట్ పెట్టాము. అలానే హార్ట్కి 2D echo పెట్టాం. మిగతావన్నీ రొటీన్ టెస్ట్ అన్నీ అవుతాయి. ఇవన్నీ ఫ్రీగా పెట్టిన ఈ సందర్భంలో అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. వీళ్ళకి మాకు సహకారం అందించిన వాళ్ళు కూడా ఉన్నారు, Medicover hospitals and Indus hospitals. అలాగే మా డాక్టర్స్ అందరినీ, సీనియర్ డాక్టర్స్ అందరినీ సత్కారం చేయడం జరిగింది. సార్ చేతుల మీదుగా అందరూ సన్మానం పొందారు ఇవాళ. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ విశాఖ ప్రజలకు, ముఖ్యంగా విశాఖ తూర్పు నియోజక ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ శుభ సందర్భాన మాకు మంచి మిత్రులు డాక్టర్ ఫణీంద్ర గారు వాళ్ళు వైజాగ్ డాక్టర్స్ ప్లాజా అని ఎంవిపి సెక్టర్ 6లో ఆధునిక సాంకేతిక పరికరాలతో ఈరోజు హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. ఇందులో ముఖ్య విశేషం ఏంటంటే ఆయన వాళ్ళ గురువుల్ని, ఆయనకు విద్యాబోధనలు నేర్పించిన వాళ్ళని, వాళ్ళ సీనియర్ డాక్టర్స్ని అందరినీ కూడా సన్మానం చేసి వాళ్ళని సత్కరించి హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. అంటే డాక్టర్ ఫణీంద్ర గారు ఎవరిని మర్చిపోయే వ్యక్తి కాదు అని దీన్ని బట్టి మనందరికీ అర్థమవుతుంది. ఫణీంద్ర గారు కరోనా సమయంలో మన విశాఖ నగరంలోనే కాకుండా మన విశాఖ జిల్లాలో కూడా ఎవరు అందుబాటులోకి వచ్చినా సరే ఆయనకి ఫోన్లో కానీ ఆన్లైన్లో కానీ కరోనా టైంలో ఎన్నో సేవలు అందించిన వ్యక్తి డాక్టర్ ఫణీంద్ర గారు. ఆ రోజు కలెక్టర్ వినయ్ చంద్ గారు కూడా ఈయన్ని సత్కరించడం జరిగింది. ఈయన మరిన్ని పేద ప్రజలకు, మధ్యతరగతి కుటుంబీలకు మరిన్ని సేవలు అందించాలని, ఆయనకి ఆ షిరిడి సాయినాథుని చల్లని ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా దీపావళి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ప్రముఖ వైద్యులు అలాగే పేదలకి ఆపన్న హస్తం అందించే డాక్టర్ ఫణీందర్ గారు ప్రముఖ పల్మనాలజిస్ట్ వైద్యులు. కోవిడ్లో ఎంతోమంది ఈ ఊపిరితిత్తులతో పాటు అనేక సమస్యలు ఎదుర్కొన్నప్పుడు చాలామందికి ఆయన ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ తన ప్రాణాలకు సైతం ఎదురొడ్డి చివరకు మాస్క్ ధరించి ఎంతోమందికి వైద్యం అందించి ఆయన చాలామంది ప్రాణాలు నిలబెట్టారు. 100% స్ట్రైక్ రేట్తో తన వద్దకు వచ్చిన ప్రతి రోగికి కూడా ఖచ్చితంగా బ్రతికిచ్చే విధంగా ఆయన 100% కృషి చేసి విజయం సాధించారు. మరి అనేక ఆయనకి జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అలాగే వృత్తిపరంగా కూడా సేవాపరంగా కూడా అనేక అవార్డులు లభించాయి. ఈరోజు మరి తాను ఎవరిదరైతే తనతో పాటు విద్యాభ్యాసం నేర్చుకున్నానో వాళ్ళందరినీ కూడా, గురువులందరినీ కూడా సీనియర్ వైద్యులను సత్కరించుకునే కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా తన సేవలను మరింత విస్తృతపరచాలని ఇక్కడ ప్రత్యేకంగా హాస్పిటల్స్ని, ప్రముఖ వైద్యులను కూడా అందుబాటులో తీసుకొచ్చారు. వారితో పాటు ఈరోజు మరి మెడికవర్ ఇండస్ సౌజన్యంతో ప్రత్యేకంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి అందులో అన్ని పరీక్షలు కూడా ఉచితంగా ఏర్పాటు చేశారు. చాలామంది వచ్చి మనం కింద నుంచి వచ్చినప్పుడు చూసాం, చాలామంది కొంతమంది వేరువేరు రక్త పరీక్షలు చేయించుకుంటున్నారు. మరి liver scan కానీ, ఎండో స్కాన్ కానీ, టీఎంటీ కానీ ఇటువంటి స్కాన్స్ అన్ని కూడా ఇవాళ ఫ్రీగా ఏర్పాటు చేశారు.
Liver scan, heart.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనే సంకల్పంతో అందులో మన జర్నలిస్టులకు కూడా చాలామందికి మన ఈ ప్రాంత జర్నలిస్టులకు కానీ బయట జర్నలిస్టులు కానీ, సార్ మాకు ఫణీందర్ గారితో అపాయింట్మెంట్ ఇప్పించండి కొద్దిగా నన్ను రిక్వెస్ట్ చేసినప్పుడు కూడా చాలాసార్లు డాక్టర్ గారు కొద్దిగా మీరు జర్నలిస్టులకు ప్రయారిటీ ఇవ్వాలి, 24/7 జర్నలిస్టులు ఫీల్డ్లో ఉంటారు కాబట్టి మీరు సాయం చేయండి అంటే ఎంతోమందికి అయినా ఉచితంగా వైద్యం చేశారు. నేను కూడా చాలామంది కోవిడ్లో రెఫర్ చేశాను. ఎన్నో టెస్టులు పంపించి డాక్టర్ గారు దీనికి కోవిడ్ కంటెంట్ ఉందో లేదో కూడా చూడండి అని రిక్వెస్ట్ చేసాం. ఎప్పుడు కూడా మనల్ని లైన్లో పెట్టి అవతల పక్క టెస్టులు ఓపెన్ చేసి చూసి ఏదైతే ప్రాబ్లం ఉందో వెంటనే ఎటువంటి రుసుము లేకుండా మనకి మందులు, ఈ మందులు వాడితే తగ్గిపోతుందని చెప్పి పంపించి మన జర్నలిస్ట్ మిత్రులు కూడా సాయం చేశారు. అందుకని ఈరోజు పెద్ద ఎత్తున జర్నలిస్ట్ మిత్రులు కూడా ఈ గురువులు సత్కరించే కార్యక్రమంలో కానీ లేకపోతే ఈ ఆసుపత్రి ఓపెనింగ్లో కానీ పాల్గొని ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా డాక్టర్ గారు, ఎందుకంటే ఒక వైద్యుడు ఎంతోమందికి ప్రాణదాత, వేలాది మందికి ప్రాణదాత. ఎవరైనా మనం ఎవరినైనా గుర్తుంచుకుంటూ ఉంటే జీవితాంతం టీచర్ తర్వాత వైద్యుడే. వైద్యుడు మన ప్రాణాన్ని నిలబెట్టే దాత కాబట్టి ఈరోజు ఆయన సేవలు భవిష్యత్తులో మరింత విస్తృతం కావాలి. అలాగే ఎక్కువ ఆయన చూసేది కూడా ఎక్కువ పేదవారినే, సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎక్కువ అందరూ కూడా సాయంత్రం అయ్యేసరికి ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు. చాలామంది నామినల్ ఫీజు మీదే అత్యవసర కేసులు అయితే ఇమీడియట్గా అటెండ్ అవ్వడం కానీ, ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే ఆయా ఆసుపత్రులు సందర్శించి అవసరమైన ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ జరుగుతుంది. ఇవన్నీ నేను ఎప్పటికప్పుడు చూస్తున్నాను కాబట్టి మీ అందరికీ సులభతరంగా చెప్పగలిగాను. ఫణీందర్ గారి సేవలు మరి ప్రశంసనీయం. భవిష్యత్తులో కూడా ఆయన మరింతగా సేవలు అందించాలని, అలాగే వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ అబ్బాయి కూడా యువ డాక్టర్, ఇప్పుడే వైద్య వృత్తిలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. అలాగే వాళ్ళ బ్రదర్ కూడా మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు. మరి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా సమాజ సేవలో ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా మరి అందరికీ కూడా ఫణీందర్ గారు మరింతగా సేవలు అందిస్తారని, ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం మనందరి తరపున, జర్నలిస్ట్ మిత్రుల తరపున నాకు కూడా రావడం అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.